Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టైటిల్ ఏంటంటే, రమణ గారు మీరు జగన్మోహన్ రెడ్డిని విమర్శలు చేసే ముందు ఈ ప్రశ్నలకు తప్పకుండా సమాధానం చెప్పి తీరాల్సిందే అని చెప్పేసి ఈరోజు మనం టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కషన్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం కోట్ చేసింది ఎవరి గురించో కాదు, మాజీ సీజేఐగా చేసి రిటైర్ అయిన nv Ramana గారి గురించే. అయితే ఇక్కడ రమణ లేటెస్ట్గా ఆయన చేసిన కమెంట్స్ కొన్ని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉద్దేశించి, ఎస్పెషల్లీ అమరావతి మీద కూడా జగన్మోహన్ రెడ్డి అరాచకాల గురించి కొన్ని కమెంట్స్ చేసే ప్రయత్నం చేశారు. ఫస్ట్ టైం తాను రిటైర్ అయిన తర్వాత, సీజేఐ లాంటి ఒక అత్యున్నత పదవి నుంచి తాను రిటైర్ అయిన తర్వాత, ఇంతటి సుదీర్ఘ గ్యాప్ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కొన్ని విమర్శలు చేయడం జరిగింది. అది కూడా విఐటి స్నాతకోత్సవంలో పాల్గొన్నారు, వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో పాల్గొన్న తర్వాత ఆ స్నాతకోత్సవంలో ఆయన కొన్ని కమెంట్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి. ఏదైతే అప్పుడు అమరావతి గురించి మాట్లాడిన రైతులు మాట్లాడిన వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేసులు పెట్టింది అని కూడా ఆయన మాట్లాడారు. కొంతమంది న్యాయమూర్తులు కూడా, అమరావతికి సపోర్ట్ చేసిన న్యాయమూర్తులు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సర్కారు టార్గెట్ చేసింది, వాళ్ళని అటు ఇటు షఫుల్ చేసింది, వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేసే వాళ్ళ ప్రమోషన్లు ఆపేశారు, ట్రాన్స్ఫర్లు చేసే ప్రయత్నం జరిగింది, చాలా ఇబ్బంది పెట్టారు న్యాయ వ్యవస్థని కూడా అమరావతి కారణంగా టార్గెట్ చేశారు అని చెప్పి మాట్లాడుతూ, అమరావతి రైతులు మాత్రం చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు, విఐటి లాంటి కాలేజెస్ కూడా చాలా, యూనివర్సిటీస్ కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాయి జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని తట్టుకొని అంటూ కూడా మాట్లాడారు. అంతవరకు ఓకే. ఇదే సమయంలో ఆయన ఇంకో మాట కూడా అన్నారు, నా ఫ్యామిలీని నన్ను కూడా వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేశారు, నా ఫ్యామిలీ మీద కూడా కేసులు పెట్టే ప్రయత్నం చేసి ఇబ్బంది పెట్టారు అంటూ మాట్లాడారు. అయితే ఇక్కడ రమణ గారు ఈ కామెంట్స్ చేసిన తర్వాత ఆ కామెంట్స్ కూడా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఆయన కామెంట్స్కి సంబంధించి కొంత సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చర్చ కూడా జరుగుతూ వస్తుంది. అయితే ఇక్కడ మనం ఈ అనాలిసిస్లోకి వెళ్లే ముందు ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఎప్పుడైతే రావణ రావణ యుద్ధం జరుగుతోందో ఆ టైంలో ఒక కప్ప, పెద్దలు చెప్తూ ఉంటారు ఈ కథని, ఒక కప్ప వచ్చి రాముడి కాళ్ళ కింద పడుతుంది. ఆయన చూసుకోరు. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత చూసి, ఇందాకే చెప్పొచ్చు కదా నువ్వు, నాకెందుకు ఈ విషయం చెప్పలేదు, నన్ను ఎందుకు అలర్ట్ చేయలేదు అని అడుగుతాడు శ్రీరామచంద్రుడు. అడిగితే అప్పుడు ఆ కప్ప చెప్తుందనమాట, నాకేదైనా కష్టం వస్తే నేను రామా అంటాను, ఆ రాముడు వల్లే కష్టం వస్తే నేను ఎవరికి చెప్పాలి అని అడుగుతుంది. సో ఇది కరెక్ట్గా రమణకి యాప్ట్ అవుతుంది, nv Ramana గారికి. ఎందుకు యాప్ట్ అవుతుంది అంటే, మనకి ఏదైనా కష్టం వస్తే అటు వ్యవస్థ వల్ల మనకి ఒక ప్రాబ్లం వచ్చినా, ఒక సమస్య వచ్చినా ముందుగా ఒక కామన్ మ్యాన్గా మనం తట్టే తలుపు ఎవరిదంటే కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేస్తాం. పోలీసుల దగ్గరికి వెళ్దాం, వాళ్ళ ద్వారా కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేస్తాం, వాళ్ళ వల్ల సాధ్యం కాకపోతే. అది ఏ కోర్టు, చిన్న కోర్టా, పై కోర్టా, హైకోర్టా, లేకపోతే సుప్రీంకోర్టా. దేశంలో ఒక భరోసా మనకి సుప్రీంకోర్టు లాంటి ఒక అత్యున్నత న్యాయస్థానం మనకు అండగా ఉంటుంది అనేది ఒక భరోసా కామన్ మ్యాన్కి. అంత అత్యున్నత స్థానం ఉంటుంది, అంత పవర్స్ ఉంటాయి ఆ సీజేఐ పోస్ట్కి. అలాంటి పోస్ట్లో ఎన్వి రమణ గారు ఉన్నారు. మరి ఎన్వి రమణ గారికి జగన్మోహన్ రెడ్డిని ఆయన టార్గెట్ చేయక్కర్లేదు వ్యక్తిగతంగా. జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి పనితీరు మీద ప్రశ్నలు సంధించడానికి చాలా అవకాశం వచ్చింది. కానీ ఎన్వి రమణ ఎప్పుడు కూడా అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. అందుకే ఈరోజు ఆయన మాట్లాడిన తర్వాత ఎన్వి రమణ సీజేఐగా చేశారు అన్న ఆలోచన కూడా లేకుండా కొంతమంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామందికి వస్తున్న డౌట్ ఏంటంటే, ఎన్వి రమణ గారు అంతకుముందు హైకోర్టులో పలు కీలక పదవుల్లో కూడా పనిచేశారు. అక్కడి నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సో జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా సీఎం అయ్యే నాటికి ఆయన సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా ఉన్నారు. ఇక కొత్త సీజేఐని నియమించాలి అనుకున్నప్పుడు ఈయన ముందు వరుసలో ఉన్నారు. ఈయనే సీజేఐ అవుతారు అని చాలా సీరియస్గా ప్రచారం జరుగుతున్న సమయంలో, if I'm correct, 2020 అక్టోబర్లో జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాశారు. సుప్రీంకోర్టులో ఉన్న ప్రతినిధులకి, బార్ కౌన్సిల్కి, మిగతా లాయర్లు అందరికీ రాశారు. అదేవిధంగా హోమ్ అఫైర్స్ కూడా, సెంట్రల్ హోమ్ అఫైర్స్ కూడా ఆయన లేఖ రాయడం జరిగింది. ఇతను ఎన్వి రమణ అనే అతను ఏదైతే పూర్తి స్థాయిలో నా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని చాలా వాటిని ఆయన వ్యతిరేకించే ప్రయత్నం చేశారు. అమరావతి దగ్గర నుంచి అనేక నిర్ణయాల్లో ఆయన వ్యతిరేక తీర్పులు చెప్పారు. సో అదేవిధంగా చూస్తే వీళ్ళ ఫ్యామిలీ అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ చేసింది పొలాలు కొనడం ద్వారా అని చెప్పేసి ఒక పెద్ద కంప్లైంట్ రాసి దాన్ని ఈయన సీజేఐ అవడానికి అనర్హుడు అని చెప్పేసి లేఖ పంపించడం జరిగింది. Then దాని మీద కేంద్ర ప్రభుత్వం నుంచి, హోమ్ అఫైర్స్ నుంచి కూడా ఎంక్వైరీ జరిగింది. ఇదంతా అబద్ధమే అని తేలిపోయింది. Then ఆయన రమణ గారు సీజేఐ కావడం జరిగింది. ఆ రోజున అత్యున్నత స్థానంలో అత్యున్నతమైన వ్యక్తి, తెలుగు రాష్ట్రాల నుంచి రిప్రజెంట్ చేసిన వ్యక్తి కూర్చున్నారు. అది ఎవరికైనా తెలుగు ప్రజలకు గర్వకారణమే. అయితే ఇక్కడ ఒక కీలక అంశం ఏంటంటే, ఈరోజు రమణ గారు అవన్నీ చెప్తా ఉన్నారు. అప్పుడు జరిగిన అంశాలన్నీ, ఆ రోజు ఇబ్బంది పెట్టారు, ఆ రోజు అమరావతి రైతులను ఇబ్బంది పెట్టారు, నన్ను కూడా హిట్ చేశారు, నా ఫ్యామిలీ మీద కూడా కేసులు పెట్టారు అమరావతి పేరుతోనని చెప్పి ఆయన మాట్లాడారు. మరి ఇంత జరిగితే రమణ గారు ఏం చేశారు? ఆ పదవికే వన్నెదేస్తారు ఆ పదవిలో కూర్చున్న వాళ్ళు. మళ్ళీ రమణ గారు ఏం చేశారు అనేది కదా ఇక్కడ క్వశ్చను. జగన్మోహన్ రెడ్డి మీద స్పెషల్గా రమణ గారు కేసు ఫైల్ చేయక్కర్లా. ఆల్రెడీ ఆయన 11 సిబిఐ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఆల్రెడీ వాటిలో పూర్తిగా కూరుకుపోయి 16 నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద ఉన్నారు. మరి అలాంటి కేసులు ఎన్నోసార్లు ఆయన ముందుకు వచ్చే ప్రయత్నం జరిగింది. మరి రమణ గారు ఎందుకు ఆ విషయాన్ని టచ్ చేసే ప్రయత్నం చేయలేదు? అదేవిధంగా చూసినట్లయితే ఏకంగా తన్నే సీజేఐ చేయొద్దు అని చెప్పి ఆయన కంప్లైంట్ రైజ్ చేసి హోమ్ అఫైర్స్కి అదేవిధంగా బార్ కౌన్సిల్ కూడా పంపించారు. కనీసం దాని మీదైనా దాన్ని తిరగదోడి దాన్ని బయటికి తీసి అందులో వాస్తవం లేదు అని కూడా చెప్పే ప్రయత్నం ఎందుకు చేయలేదు? తన ఫ్యామిలీ మొత్తం ఏదైతే తన పేరును అడ్డు పెట్టుకొని అమరావతి భూములు కొట్టేశారు అని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తే, తన ఫ్యామిలీకి తనకు పరువు నష్టం జరిగింది అని చెప్పి కనీసం ఒక జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక పరువు నష్టం పిటిషన్ అయినా ఎందుకు వేసే ప్రయత్నం చేయలేదు? సీజే అంటేనే, సీజేఐ స్థానంలో కూర్చున్న వ్యక్తి అంటేనే అన్నిటికీ అతీతంగా ఉండాలి. అటు ఎమోషన్స్కి కానీ అటు భవబంధాలకు కానీ అన్నిటికీ అతీతంగా ఉండాలి. అంతటి గొప్ప స్థానం అది. మరి ఆ స్థానంలో కూర్చున్న ఎన్వి రమణ ఎందుకు వీటన్నిటి విషయాల్లో మౌనంగా ఉన్నారు? ఆఖరికి తనని ఇబ్బంది పెట్టారని చెప్పి ఆ రోజు రఘురామకృష్ణరాజు లాంటి ఒక ఎంపీ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు తలుపు తట్టే ప్రయత్నం చేశారు. కానీ ఇలాంటి వాటి మీద కూడా డిస్కషన్ లేదు. ప్రపంచమంతా చాలా మొత్తుకుంది, జాతీయ స్థాయిలో పొలిటీషియన్స్ మీద ఉన్న కేసులో త్వరితగతిన విచారణ జరగట్లేదు అని చెప్పేసి ఎంతోమంది పర్సనల్గా పిటిషన్లు ఫైల్ చేసిన సందర్భాల్లోనూ ఎన్నో రాష్ట్రాల్లో కనీసం ఆ యాంగిల్లో తీసుకున్న జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు ఆయన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేయలేదు? అంటే జగన్మోహన్ రెడ్డికి నిజంగా ఆ రోజు రమణ గారు భయపడ్డారనుకోవాలా? జగన్మోహన్ రెడ్డితో తనకెందుకు లేని కామ్గా ఉన్నారనుకోవాలా? ఇక్కడే కదా అందరికీ వస్తున్న ఒక అనుమానం. ఆ రోజు ఎప్పుడైతే ద్రౌపది వస్త్రాపహరణ జరుగుతున్న సమయంలో కురుక్షేత్ర సంగ్రామానికంటే ముందు ఆ రోజు ఆ సభలో మౌనంగా ఉన్నారు చాలామంది. ఇంత దారుణం జరుగుతూ ఉంటే ఒక భీష్ముడు కానీ ఒక ద్రోణాచార్యుడు కానీ ఇలాంటి కురువృద్ధులు కూడా సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా అంటే వీళ్ళు సైలెంట్గా ఉన్నారు అంటే అటు దుర్యోధనుడు కానీ కర్ణుడు కానీ దుశ్శాసనుడు కానీ వీళ్ళంతా చేస్తున్న దాన్ని వాళ్ళు దాన్ని ప్రమోట్ చేసినట్టే, దానికి మద్దతు ఇచ్చినట్టే. అందుకే ఆ తర్వాత కురుక్షేత్ర సంగ్రామంలో వాళ్ళకు కూడా శిక్షలు పడ్డాయి. అంటే మౌనంగా ఉండి ఇంత దారుణాన్ని సైలెంట్గా చూస్తూ ఉన్నందుకు వాళ్ళు కూడా శిక్షలు అనుభవించారు. సో ద్రోణాచార్యుడు చంపబడ్డారు, అదేవిధంగా భీష్ముడు అంపశయ్య మీదకి ఎక్కున్నారు. ఇంత జరిగింది. ఎందుకు జరిగిందంటే వాళ్ళు మౌనంగా ఉండబట్టే. అంటే మౌనం అన్నిటికన్నా పెద్ద నేరం. తప్పు జరుగుతున్నప్పుడు దాన్ని తప్పు అని చెప్పలేకపోతే అది అన్నిటికన్నా పెద్ద నేరం. మరి ఎందుకు ఆ రోజు రమణ సైలెంట్గా ఉన్నారు? అందుకే ఇవన్నీ కూడా ఇంత జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆయన టచ్ చేసే ప్రయత్నం చేయలేదు అంత అత్యున్నత పదవిలో ఉండి కూడా అనేది ఈరోజు అప్పుడు డౌట్ వచ్చింది చాలామందికి, ఇప్పుడు కూడా డౌట్ వస్తూ ఉంది. ఈ మాటలేదో ఆ రోజే ఎన్వి రమణ కనీసం మాట్లాడున్నా చాలా ఆయన మీద ఇంకా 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 గౌరవం ఉండి ఉండేది. తెలుగు ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్తా ఉంటారు రమణ లాంటి వాళ్ళు సీజేఐ పదవిలో కూర్చోవడం. మరి అలాంటి పదవికి ఇంకా వన్నె తేవాలి అంటే రమణ లాంటి వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి విషయంలో అంత ఫర్మ్గా వ్యవహరించలేదు అనేది కదా అసలు అందరికీ వస్తుంది అనుమానం. సరే, ఇదంతా పక్కన పెడితే ఆ రోజు ఇంకొక అడుగు ముందుకేశారు ఆయన. తన ఏదైతే తన బార్డర్ లైన్ కూడా దాటి అడుగులు ముందుకేశారు. జగన్మోహన్ రెడ్డితోని హైటీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆయన సీజేఐ హోదాలో. అంతేకాదు జగన్మోహన్ రెడ్డితోని విజయవాడ వేదికగా ఒక కార్యక్రమంలో పాల్గొని సన్మానం చేయించుకొని శాల్వాలు కూడా కప్పించుకున్నారు. మరి మిగతా ఆయన్ని పక్కన పెడదాం, ఆయన మీద కేసులా సీజేఐకి వెండెట్టా ఉండకూడదు, ఇవన్నీ పక్కన పెడదాం. మరి జగన్మోహన్ రెడ్డి అన్ని కేసులు ఎదుర్కొని ఆల్రెడీ జైలు శిక్ష కూడా అనుభవించిన ఒక వ్యక్తి, అది కూడా కోర్టులు చెప్తేనే ఆ రోజు సిబిఐ అరెస్ట్ చేసింది. జైలు శిక్ష 16 నెలలు జైల్లో ఉన్న ఒక వ్యక్తి బెయిల్ మీద ఉన్నారు. అది ముఖ్యమంత్రిగా ఉన్నాయి లేకపోతే ప్రధానిగా ఉన్నాయి. అలాంటి వ్యక్తి పక్కన నుంచొని అదే వేదికను ఆయన ఎలా షేర్ చేసుకుంటారు? అదే ఆయన కప్పిన శాల్వాని ఎలా ఆయన కప్పించుకుంటారు? అదే జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చుని హైటీ కార్యక్రమంలో ఎలా పాల్గొంటారు? ఇవి కదా ఆ రోజు అందరికీ వచ్చిన ప్రశ్నలు. ఈరోజు మరి అప్పుడు మౌనంగా ఉండి, అందుకే మేధావుల మౌనం మంచిది కాదు అని చెప్తా ఉంటారు. అప్పుడు మౌనంగా ఉండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన క్వశ్చన్ చేస్తూ ఉంటే ఎవరికి అంత ఈజీగా అది ఎక్కట్లేదు, అంత ఈజీగా నచ్చట్లేదు. అందుకే రమణ గారు మీరు ఆ రోజే మాట్లాడి ఉండాల్సింది అని చెప్పి కూడా చాలామంది కమెంట్స్ పెడతా ఉన్నారు, అటు సోషల్ మీడియాలో కానీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ. సో ఈ ప్రశ్నలన్నిటికీ ఆయన మాట్లాడే ముందు వీటికి కూడా సమాధానం చెప్తే, వీటికి కూడా క్లారిటీ ఇస్తే నిజంగానే చాలా అందంగా చాలా అద్భుతంగా ఉండుండేది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.